Praise to the Lord. ఈరోజు దేవుడు మనకిచ్చినటువంటి వాగ్దానం ఏంటంటే 1వ రాజుల గ్రంథము 10వ అధ్యాయము 9వ వచనం, నీతి న్యాయములను అనుసరించి రాజకార్యములను జరిగించుటకు ఆయన నిన్ను నియమించెను. ఆమేన్. దేవుడు మనల్ని ఒక ఉన్నతమైన స్థితిలో ఉంచాడంటే, ఒక అధికారిగా నియమించాడంటే, నీతో ఉండేవారు కానీ నీ చుట్టుపక్కల ఉండేవారు కానీ నీ మాట వినే స్థాయిలో దేవుడు మనల్ని ఉంచాడంటే, మనము నీతిని న్యాయాన్ని అనుసరించి దానిని కాపాడుతూ ఉంటామని, ఎక్కడైతే నీకు తెలిసి అన్యాయము జరుగుతుందో దానిని న్యాయముగా మారుస్తావని, నీతిని తప్పి ప్రవర్తించే ప్రజలకు నీతి వస్త్రమును ధరింపజేస్తావని దేవుడు మనల్ని ఈ రోజులో ఒక ఉన్నతమైన స్థితిలోను, ఒక ఉన్నతమైన అధికారములోను, ఒక ఉన్నతమైన స్థితిలో మనల్ని ఆయన ఉంచాడు. అయితే మనలో కొంతమంది ఏం చేస్తూ ఉన్నారంటే, మనం కలిగి ఉన్న అధికారాన్ని బట్టి, మనం కలిగి ఉన్న పదవిని బట్టి, మనం కలిగి ఉన్న ఉన్నతమైన స్థితిని బట్టి మన యొక్క ఆలోచన విధానం ఎలా అయిపోయిందంటే, మనము ఒకవేళ మనం ఏదైనా తప్పు చేస్తే దాన్ని అడిగేవారు ఎవరున్నారు, మనం తప్పు చేస్తే దాన్ని చూసేవారు ఎవరున్నారు అని ఆలోచిస్తూ మన యొక్క స్వార్థపూరితమైన ఆలోచనలను, మన యొక్క అత్యాశలను నెరవేర్చుకోవటానికి, కొన్నిసార్లు మనం పైశాచిక ఆనందము దక్కించుకోవటానికి, ఆనందము కొరకు దేవుడు మనల్ని ఎందుకు నియమించాడు అనే విషయాన్ని మనము మరిచి అన్యాయమును, అక్రమమును, పైశాచిక ఆనందంతో మన క్రింద పనిచేసే వారిని మానసికంగా కృంగజేస్తూ ఉంటాం. మనం చేయవలసిన పని మనము సమయానికి చేయాలి. మన బాధ్యత ఏంటి అనేది మనము దాన్ని సరి అయిన సమయానికి <clears throat> నెరవేర్చాలి. మనం చేయాల్సిన పని మనము చేయకుండా తప్పించుకుంటా ఉంటే, మనము మన మీద ఉన్నటువంటి ఆ బాధ్యతను మనము నెరవేర్చకుండా దాని నుంచి కానీ మనం పక్కకు వెళ్ళిపోతే దాని ద్వారా మనము పాపంలో పడిపోతాం. దేవుడు నీకు ఎందుకు ఈ అధికారం ఇచ్చాడో, దేవుడు నీకు ఎందుకు ఈ బాధ్యత ఇచ్చాడో అనే దానిని గుర్తెరగకుండా, దానిని నెరవేర్చకుండా, దానిని చేయకుండా ఉన్నావంటే అది నిన్ను పాపము వైపు నడిపిస్తుంది, పాపము వైపు ప్రేరేపిస్తుంది. దేవుని హృదయానుసారుడు, దేవుని చిత్తము నెరిగి జీవించేవాడు, దేవునికి ఇష్టమైనది చేసేటటువంటి దావీదు కూడా తాను రాజుగా ఉండి తాను చేయవలసిన పని తాను చేయక, అంటే దేవుడు ఎందుకు రాజుగా ఆయన నియమించాడో ఆ పని చేయక పడిపోయిన సందర్భం కూడా బైబిల్లో మనం చూసాం. బత్షెబా విషయంలో ఆయన పడిపోయి ఉన్నాడు. వసంతకాలమున రాజులు యుద్ధానికి బయలుదేరాలి అంటే వసంతకాలంలో యుద్ధము చేయటానికి ఖచ్చితంగా రాజు యుద్ధ రణరంగంలో నిలవాల, యుద్ధ భూమిలో ఉండాలి.
ఇంతగా ఆ వసంతకాలము కాకుండా మిగతా కాలాలలో ఎప్పుడైనా యుద్ధము జరిగితే రాజు వస్తే వస్తాడు, లేకపోతే లేదు. రాజు కింద ఉన్నటువంటి సైన్యాధిపతులు వాళ్ళందరూ కూడా వెళ్ళి ఆ యుద్ధము చేసి విజయము అపజయము ఏదో ఒకటి కలిగేది. కానీ వసంతకాలమున కానీ యుద్ధము జరుగుతుంది అంటే వసంతకాలమున ఏం చేస్తారంటే వాళ్ళ యొక్క రాజ్యాన్ని విస్తరింపజేసుకోవటానికి వీళ్ళు యుద్ధాలు చేస్తూ ఉంటారు. ఈ వసంతకాలమున జరిగే యుద్ధంలో రాజులు ఖచ్చితంగా పాల్గొంటారు. ఆ యుద్ధ భూమిలో రాజు నిలబడతాడు, స్వయంగా రాజు వెళ్తాడు. కానీ ఒక వసంతకాలమున దావీదు యుద్ధానికి వెళ్ళాల. రాజుగా ఉన్నటువంటి దావీదు యుద్ధానికి వెళ్ళి అక్కడ యుద్ధము చేసి రావాలి, జయించి రావాలి. రాజ్యాన్ని విస్తరింపజేయటము లేకపోతే శత్రువుల మీద పోరాటము ఏదో ఒకటి. యుద్ధము జరుగుతూ ఉందంటే ఖచ్చితంగా రాజు వసంతకాలంలో అక్కడ ఉండాలి. కానీ ఆ వసంతకాలంలో జరుగుతున్న ఆ యుద్ధంలో రాజు పాల్గొనకుండా ఆయన ఏం చేశాడంటే యెరూషలేములోనే నిలిచి ఉన్నాడు. యెరూషలేములో నిలిచి ఉండటాన్ని బట్టి, అంటే తను దేవుడు ఎందుకు నియమించాడు, ఇదిగో ఆ బాధ్యత ఒకటి ఉంది, దానిని నెరవేర్చకుండా ఆ సమయానికి అక్కడ ఉండకుండా ఎక్కడున్నాడు? ఇంట్లో ఉన్నాడు. ఇంటిలో ఉండటాన్ని బట్టి ఆ బత్షెబను చూడటము, ఆ బత్షెబని పాపం చేయటము, ఒక తప్పుని సరిదిద్దుకోవటానికి ఇంకొక తప్పు, ఒక తప్పును సరిదిద్దుకోవటానికి ఇంకొక తప్పు, ఇట్లా జరిగిపోతూనే ఉంది. ఎవరైనా పాపం చేసేటటువంటి వ్యక్తా, అసలు దేవుడికి వ్యతిరేకంగా జీవించినటువంటి వ్యక్తా, దేవుడంటే తెలియని వ్యక్తా? కాదు. దేవుడంటే ఇష్టమైన వ్యక్తి, దేవుని హృదయానుసారుడైనటువంటి వ్యక్తి, దేవుని చిత్తం ఏదో ఆయనకి తెలిసినటువంటి వ్యక్తి, దేవునికి ఏం చేస్తే ఇష్టమో తెలిసినటువంటి వ్యక్తి. అటువంటి వ్యక్తి కూడా ఒకసారి పడిపోయిన సందర్భము ఉంది. అంటే ఒక రాజుగా నువ్వు చేయాల్సినటువంటి పని, ఒక అధికారిగా నువ్వు చేయాల్సినటువంటి పని, ఒక ఉన్నతమైన స్థానంలో ఉన్నటువంటి నీవు చేయాల్సిన పని, ఆ పని జరుగుతూ ఉన్నప్పుడు నువ్వు అక్కడ ఉండాల. కానీ నువ్వు అక్కడ ఉండకపోవటాన్ని బట్టి, ఆ పని నువ్వు చేయకపోవటాన్ని బట్టి, ఆ పని నీ ఆధ్వర్యంలో జరగకపోవటాన్ని బట్టి ఇప్పుడు నువ్వు ఎలా అయిపోతా ఉందంటే ఈ సమయం అంతా నువ్వు అక్కడ గడపాలా, ఈ సమయం అంతా పని చేస్తూ ఉండాలా, ఈ సమయం అంతా నీకు అప్పగించిన బాధ్యతను నెరవేరుస్తూ ఉండాలా. కానీ ఆ బాధ్యతను నెరవేర్చవలసిన సమయంలో నువ్వు అక్కడ లేవంటే నువ్వు ఇంకొక వైపు పాపము వైపు ప్రేరేపించబడుతూ ఉన్నావు. అంటే ఆ సమయంలో సాతాను నిన్ను అట్లా ప్రేరేపిస్తూ ఉంటుంది ఆ పాపం వైపు, పాపం చేయాలని. కాబట్టి మనకి దేవుడు ఏదైతే బాధ్యత అప్పగించాడో, ఏదైతే అధికారాన్ని అప్పగించాడో, ఆ అధికారము ఎందుకు నీకు ఇచ్చాడంటే నీతిని న్యాయాన్ని అనుసరిస్తూ దాన్ని కాపాడుతూ ఉండాలి. వసంతకాలంలో రాజు ఎల్లలా నీతి తప్పిపోయింది, అన్యాయము జరిగిపోయింది. ఈయన నీతి తప్పాడు, అన్యాయము జరిగిపోయింది, రెండూ జరిగిపోయింది.
నీతి తప్పి బెత్షెబాతో పాపం చేశాడు. అన్యాయంగా ఆయన ఆమె యొక్క భర్త అయినటువంటి ఊరియాని చంపించాడు. అంటే ఈ పాపాన్ని కప్పిపుచ్చుకోవటానికి ఇంకొక పాపము జరిగిపోయింది. దాని ద్వారా దావీదు చాలా బాధలు అనుభవించాడు. అంటే మనము చేయాల్సినటువంటి బాధ్యత, దేవుడు మనకు అప్పగించినటువంటి బాధ్యత, దేవుడు మనకిచ్చినటువంటి అధికారము, దానిని జాగ్రత్తగా నెరవేర్చాలి. ఎందుకు నిన్నే అక్కడ నియమించాడంటే నువ్వు నీతిని న్యాయాన్ని అనుసరించి నడుచుకుంటావని, రాజకార్యాలను నెరవేరుస్తావని, దేవుడికి సంబంధించిన కార్యాలను నెరవేరుస్తావని, నీతిని న్యాయాన్ని అనుసరిస్తూ దాన్ని కాపాడతావని. నువ్వు అధికారంలో ఉన్నావంటే, నీకు ఆ ఉన్నతమైన స్థితిని దేవుడు నీకు ఇచ్చాడంటే, నీకిందే 10 మంది పని చేసే స్థితిలో నువ్వు ఉన్నావంటే వాళ్ళందరినీ నీతిగా న్యాయంగా నడిపిస్తావని, ఒకవేళ వాళ్ళు ఎవరైనా అన్యాయము చేస్తూ ఉంటే దాన్ని సరిదిద్ది న్యాయము చేస్తావని, ఒకవేళ వాళ్ళు ఎవరైనా నీతిని తప్పి ప్రవర్తిస్తూ ఉంటే వారికి నీతి వస్త్రము ధరింపజేస్తావని ఆయన నిన్ను ఆ స్థితిలో ఉంచాడు. ఆయన నిన్ను ఆ అధికారిగా నియమించి ఉంచాడు. కానీ మనం ఏం చేస్తూ ఉన్నామంటే మన యొక్క అత్యాశ, మన యొక్క స్వార్థపూరితమైన ఆలోచనలు దేవుని కార్యాలను చేయకుండా, దేవుడు మనల్ని ఎందుకు నియమించాడనే విషయాన్ని మనము మరచి, దేవుడు మనల్ని ఎందుకు అంత బాధ్యత అప్పగించాడనే విషయాన్ని మనం మరిచి, దేవుడు మనల్ని ఎందుకు అంత ఉన్నతమైన స్థితిలో ఉంచాడనే విషయాన్ని మనము మరచి మన ఇష్టానుసారంగా మనము జీవిస్తూ ఉన్నాం. అది నిన్ను పాపము వైపే ప్రేరేపిస్తుంది. నువ్వు చేయాల్సిన పని, నీ యొక్క బాధ్యతను నెరవేర్చవలసిన సమయంలో నీ బాధ్యతలో నువ్వు ఉండకుండా నువ్వు వేరొక చోట ఉన్నావంటే అది ఖచ్చితంగా నిన్ను పాపం వైపు ప్రేరేపిస్తూ ఉన్నట్టే. నువ్వు ఒక పని చేయాలా, నువ్వు ఒక అధికారిగా ఉండి నీకు ఒక బాధ్యత ఉంది, ఆ పని చేయవలసిన సమయానికి నువ్వు అక్కడే ఉండాలి, ఆ పని దగ్గర ఉండాలి. అట్లా కాకుండా నువ్వు వేరొక చోట ఉన్నావంటే అది నిన్ను పాపం వైపు ప్రేరేపిస్తుంది అని. నువ్వు చేయాల్సిన బాధ్యత నువ్వు నెరవేర్చాల్సిన బాధ్యత నువ్వు నెరవేర్చకుండా, నువ్వు చేయవలసిన పని నువ్వు చేయకుండా నువ్వు వేరొక చోట ఉంటూ ఉన్నావంటే అది నిన్ను పాపం వైపు ప్రేరేపిస్తూ ఉంది. దేవుడు ఎందుకు నియమించాడు? అందరికీ లేని అధికారం నీకొచ్చింది, అందరికీ లేని ఉన్నతమైన స్థితి నీకొచ్చింది, అందరికీ దేవుడు ఇవ్వనటువంటి భాగ్యాన్ని నీవు పొందుకొని ఉన్నావు. ఆ భాగ్యమును దూరదృష్టితో ఆలోచించి దాన్ని కాపాడుకోవాలి. దేవుడు నా మీద ఎంత నమ్మకం పెట్టుకుంటే నాకు ఇంత అధికారం ఇచ్చాడు, దేవుడు నా మీద ఎంత నమ్మకం పెట్టుకుంటే నన్ను ఎంత ఉన్నతమైన స్థితిలో ఉంచాడు, దేవుడు నా మీద ఎంత నమ్మకం పెట్టుకుంటే ఇదిగో 10 మంది నా మాట వినే స్థితిలో దేవుడు నన్ను ఉంచాడు, ఇదిగో దీన్ని నేను జాగ్రత్తగా కాపాడాలా, ఇదిగో నేను నివసిస్తున్నటువంటి ప్రాంతంలో ఎవరు అన్యాయమో చేయకూడదు, నేను నివసిస్తున్నటువంటి ప్రాంతంలో ఎవరు నీతిని తప్పి ప్రవర్తించకూడదు, ఇదిగో వాటన్నిటిని సరిచేయాల్సిన బాధ్యత నాది, వాటన్నిటిని సరిచేయాల్సిన బాధ్యత నాది, దేవుడు నాకు అంత బాధ్యత అప్పగించాడు కాబట్టే దేవుడు నన్ను ఎంత ఉన్నతమైన స్థితిలో ఉంచాడనే ఆలోచన మనం కలిగి ఉండాలి.
మనమే పడిపోతూ ఉన్నాం, మనమే తప్పులు చేస్తూ ఉన్నాం, మనమే స్వార్థపూరితంగా ఆలోచిస్తూ ఉంటే నీ చుట్టుపక్కల ఉన్న వాళ్ళకి, నీ క్రింద ఉన్న వాళ్ళకి నువ్వేం చెప్తావు సమాధానం? నువ్వు ఎట్లా వాళ్ళని నడిపిస్తావు? నువ్వు ఎలా వాళ్ళని నీతిగా ఉండేలాగా చేస్తావు? నువ్వు ఎలా వాళ్ళని అన్యాయము చేయకుండా న్యాయంగా ప్రవర్తించేలాగా చేయగలుగుతావు? నీకు ఒక అధికారం ఇచ్చాడంటే, నీకు ఒక ఉన్నతమైన స్థితిని ఇచ్చాడంటే, నీకు ఒక బాధ్యతనిచ్చాడంటే, నీకు ఒక పనిని అప్పగించాడంటే ఆయనని ఎందుకు నియమించాడు అనే విషయాన్ని నువ్వు గమనించాలి. ఆయన ఎందుకు నిన్ను నియమించాడు? నీ ద్వారా నీతి న్యాయము జరగాలని, నువ్వు నీతిని న్యాయాన్ని అనుసరించాలని, నువ్వు అనుసరించిందే కాకుండా దాన్ని కాపాడాలని, నీ కింద ఉన్న వాళ్ళు, నీ పైన ఉన్న వాళ్ళు ఎవరైనా సరే అన్యాయంగా అక్రమంగా ప్రవర్తిస్తే దాన్ని సరిచేయటానికి నీ చేతనైనంత వరకు నువ్వు ప్రయత్నం చేయాలి. నీతిని తప్పి ప్రవర్తిస్తూ ఉంటే నీ చేతనైనంత వరకు నువ్వు ప్రయత్నము చేయాలి. అందుకే దేవుడు నిన్ను అంత అధికారము ఇచ్చి ఉన్నాడు. అందుకే దేవుడు నీకు ఒక ఉన్నతమైన స్థితి ఇచ్చి ఉన్నాడు. కాబట్టి ఒకవేళ ఇప్పటికైనా పడిపోయిన పరిస్థితి ఉంటే మనం ఎప్పటి నుంచైనా జాగ్రత్తగా మసులుకుందాం. మనం గమనించాల్సింది ఒకటే, దేవుడు నాకు ఎందుకు ఇంత అధికారము ఇచ్చి ఉన్నాడు, దేవుడు నన్ను ఎందుకు ఇంత ఉన్నతమైన స్థితిలో నియమించాడు, దేవుడు నాకు ఎందుకు ఇంత పని నియమించి ఉన్నాడు, నాకు ఇంత అధికారం నియమించి ఉన్నాడు, ఈ విషయాన్ని మనము గమనించాలి. ఎప్పటికైనా దాన్ని కానీ మనం గమనిస్తే ఖచ్చితంగా తిరిగి మనము నీతిని న్యాయాన్ని అనుసరిస్తాం, నీతిని న్యాయాన్ని కాపాడతాం. మన క్రింద కానీ, మనకు తెలిసిన వాళ్ళు కానీ, నీతో ఉండేవాళ్ళు కానీ, నీ కింద ఉన్న వాళ్ళు కానీ ఎవరైనా సరే వారందరూ మనము నీతిగా ఉండింది కాకుండా, మనము న్యాయంగా ప్రవర్తించింది కాకుండా వాళ్ళను కూడా నీతి న్యాయములను అనుసరించే వారిలాగా మనం మార్చవచ్చు. దేవుడు అందుకే మనల్ని అందరి మీద అధికారిగా నియమించాడు. దేవుడు మనకు అంత అధికారిగా మనల్ని నియమించాడంటే, ఒక ఉన్నతమైన స్థితిలో మనల్ని నియమించాడంటే ఆయన రాజకార్యమును మనం జరిగించటానికే. ఈ విషయాన్ని మనము గుర్తెరగాలి. ఆమేన్.